హాయ్ అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ వచ్చేసరికి వేసవిలో లోతు దుక్కి దున్నడం వల్ల రైతులకు కలిగే లాభాల గురించి మీకు ఈ వీడియోలో పూర్తి సమాచారం ఇస్తాను. కావున ఈ వీడియో అనేది ఫస్ట్ నుంచి చివరి వరకు చూడండి. అలాగే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల రాబోయే కాలంలో అగ్రికల్చర్కి సంబంధించిన వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తూ ఉంటాను. కావున మీకు వెంటనే నోటిఫికేషన్స్ వస్తుంది సబ్స్క్రైబ్ చేయడం వల్ల. సో ఇప్పుడు నేను పూర్తిగా సమాచారం ఇస్తాను మనకు ఈ లోతు దుక్కి దున్నడం వల్ల కలిగే ప్రయోజనాల గురించి. కావున ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే అగ్రికల్చర్కి సంబంధించిన ఏమైనా వీడియో కావాలన్నా నాకు కామెంట్ రూపంలో పెట్టారంటే అలాంటి వీడియో మీ కొరకు అప్లోడ్ చేస్తాను.
ప్రస్తుత సాగు దశలో యాసంగి పంటల్లో కోతానంతరం వేసవిలో ముందస్తు కొన్ని చర్యలు చేపట్టినట్లయితే వానాకాల సాగు చేసే పంటల్లో కొన్ని రకాల చీడపీడలు తక్కువ ఆశిస్తుంది. సాగు పరిస్థితులు, భూ పరిస్థితులు మెరుగుపరుస్తాయి. వేసవిలో లోతు దుక్కి దున్నడం వల్ల చాలా లాభాలు ఉంటాయి. పంట కోత అనంతరం పొలాన్ని అలా వదిలేయకుండా వర్షాల ముందే మనము భూమిని లోతు దుక్కి దున్నడం వల్ల తొలకరి వర్షం పడంగానే భూమి లోపల నీరు అనేది ఇంకిపోయి భూమి కోత గురి కాకుండా లోతు దుక్కి దున్నడం వల్ల భూమి పై పొర కిందికి, అలాగే కింది పొర పైకి తిరగబడతాయి.
సో ఉంటుంది.
అలా చేయడం వల్ల మనకు నేల సారవంతం మారుతుంది. సో ఇప్పుడు లోతు దుక్కి దున్నడం వల్ల కలిగే ప్రయోజనాల గురించి మీకు పూర్తిగా ఇప్పుడు చెప్తాను. సో అందులో వచ్చేసరికి ఫస్ట్
ఫస్ట్ వచ్చేసరికి భూసార అభివృద్ధి, అదేవిధంగా తేమ శాతం పెరుగుదల, ఇవి రెండు కీలక పాత్ర ఉంటాయి. అదేవిధంగా వేసవిలో లోతు దుక్కి దున్నడం వల్ల మనకు వాన నీరు అనేది భూమి లోపలికి ఇంకేందుకు అనుకూల పరిస్థితులు ఏర్పడి భూమిలో ఎక్కువ తేమ శాతం గ్రహించి నిల్వ చేసుకునే సామర్థ్యం అనేది పెరుగుతుంది భూమికి. సో ఇలా మనకు తేమ శాతం ఎక్కువ ఉండడం వల్ల పంట అనేది గ్రోత్ అయ్యి తర్వాత పంట దిగుబడి అనేది పెరుగుతుంది. వేసవిలో దుక్కి చెయ్యక ముందు పశువులు తర్వాత గొర్రెలు ఎరువులు అనేది మనకు వేసుకొని తర్వాత దుక్కి దున్ని చేసుకున్నట్లయితే భూమి లోపల సేంద్రియ పదార్థం అయ్యి భూసార అంటే సేంద్రియ పదార్థం పెరిగి భూసార అభివృద్ధి అనేది ఎక్కువ అవుతాయి అన్నమాట. సో ఇలా లోతు దుక్కి దున్నడం వల్ల మనకు నీరు నిలిపే శక్తి పెరుగుతుంది, అంటే నీరు నిల్వ ఉండే శక్తి అనేది పెరుగుతుంది. నేలను కోత నుండి కాపాడుకోవచ్చు, అంటే కోత కాకుండా గురికి అంటే ఎక్కువ కోత జరగకుండా మనము చూసుకోవచ్చు. అదేవిధంగా తేమ శాతం అనేది మనము లోపల పెంచవచ్చు.
అదేవిధంగా నేల క్షారత్వము తగ్గుతుంది అన్నమాట. అంటే ఎలా తగ్గుతుందంటే వర్షం పడినప్పుడు వర్షం యొక్క వాన చినుకులు క్షారత్వం గుణాన్ని కలిగి ఉంటుంది. అది లోపల భూమి లోపల వెళ్ళడం వల్ల దానిని మనకు కింది పొర నుంచి మొక్కలు దానిని పీల్చుకుంటాయి వేరు ద్వారా. అది పీల్చుకోవడం వల్ల భూమిలో అనేది సారత్వం ప్రభావం అనేది తగ్గుతుంది. సో ఇలా అంటే భూసార అభివృద్ధి, అదేవిధంగా తేమ అనేది పెరుగుదల ఫస్ట్. సో అదేవిధంగా రెండవది చూసుకున్నట్లయితే వేసవిలో లోతు దుక్కి దున్నడం వల్ల పురుగులు అదేవిధంగా తెగులని మనము కంట్రోల్ చేసుకోవచ్చు, అంటే నివారించుకోవచ్చు. వేసవి కాలంలో చాలా వరకు భూమిలో అనేది ఖాళీగా ఉండడం వల్ల అలాంటి సమయంలో పంటల్లో ఆశించే అనేక రకాల పురుగులు అదేవిధంగా పంట కోత దశల్లో వాటి మనకు అవి నిద్ర స్థానంలో వెళ్ళి భూమి లోపల వెళ్ళిపోతాయి అన్నమాట, నిద్రావస్థలో ఉంటాయి. అలాగే కొన్ని శిలీంధ్రాలు కూడా లోపల భూమి లోపల ఆశ్రయించుకొని లోపల ఉండిపోతాయి నిద్రావస్థలో. సో అలా మనము లోతు దుక్కి దున్నడం వల్ల, అలా లోతు దుక్కి చేయడం వల్ల భూమిలో ఉన్న కోశక దశల్లో ఉన్నటువంటి పురుగు అనేది బయటకు పడతాయి. అలా బయటకు వచ్చినట్లయితే ఎండలో వేడికి, ఎండ తర్వాత వేడికి అవి చనిపోతాయి. అదేవిధంగా దున్నడం వల్ల మనము ఏ విధంగా దున్నిన తర్వాత పురుగు అనేది కొన్ని కోశక దశల నుంచి లార్వా దశలో ఉన్న పురుగు కూడా బయటకు పడిపోతాయి. ఆ విధంగా పైకి వచ్చిన పురుగుని పక్షులకు ఆహారంగా మారుతాయి అన్నమాట. సో అలాగే మనకు ఇవి లోతు దుక్కి దున్నడం వల్ల కొన్ని గుడ్డు ఉంటాయి పక్షి లార్వా పురుగులది. అదేవిధంగా లార్వా దశలో కింద ఉంటే అవి లోతు దుక్కి దున్నడం వల్ల పైకి వస్తాయి, అవి ఎండతో చనిపోతాయి. తర్వాత కొన్ని ఇంతకుముందు చెప్పిన విధంగా పక్షులకు ఆహారంగా మారుతాయి. అది రెండవది. సో అదేవిధంగా మూడవది చూసుకున్నట్లయితే వేసవిలో లోతు దుక్కి దున్నడం వల్ల మనము రాబోయే పంట కాలంలో కలుపు నివారణ మనము తగ్గించుకోవచ్చు. అంటే మనము వర్షాకాలంలో పంట వేసినట్లయితే కలుపు అనేది ఎక్కువ సమస్య ఉంటాయి కాబట్టి ఎండాకాలంలో లోతు దుక్కి దున్నడం వల్ల ఈ కలుపు అనేది మనము రాబోయే పంట కాలంలో తక్కువ ఆశిస్తాయి అన్నమాట. సో వేసవిలో లోతు దుక్కి దున్నడం వల్ల మనకు లోపల కలుపు ఉంటాయి, కలుపు లోపల అవి విత్తనాలు కూడా ఉంటాయి. ఆ కొన్ని విత్తనాలు మనము పై పొరకి అంటే దున్నడం వల్ల నేల పై పొరలకి చేరుకుంటాయి. అలా పైకి వచ్చిన తర్వాత ఉష్ణోగ్రతకు గురి అయ్యి, ఎక్కువ ఉష్ణోగ్రత ఉంటాయి కాబట్టి ఉష్ణోగ్రతకు గురి అయ్యి అవి నశించిపోతాయి అన్నమాట. కొన్ని విత్తనాలు అవి మళ్ళీ జర్మినేషన్ కావు, అలాగే ఎండలతోనే మాడిపోతాయి, నశించిపోతాయి. దీనివల్ల మనకు కలుపు అనేది సమస్య తక్కువ ఉంటుంది రాబోయే పంట కాలంలో.
అంటే లోతు దుక్కి దున్నడం వల్ల మనకు ఎగ్జాంపుల్ చూసుకున్నట్లయితే తుంగ, గరక వీటి కొన్ని విత్తనాలు లోపల ఉంటాయి. అవి అలాంటి సమయం ఇవి ఏం చేస్తాయంటే వర్షాకాలంలో వర్షాలు పడినప్పుడు లోపల గడ్డలు ఉంటాయి, విత్తనాలు ఉంటాయి, అవి చాలా మొలుస్తుంటాయి. కెమికల్ ఏం స్ప్రే చేసినా అవి కంట్రోల్ కావు. లోపల గడ్డలు ఉండడం వల్ల అవి మొలకలు అనేది వస్తూనే ఉంటాయి. ఎంత పిచికారీ చేసినా అదేవిధంగా తీసినా కొన్ని గడ్డలు ఉంటాయి. అలాంటి మొక్కలకు అలాంటి కలుపు మనము లోతు దుక్కి దున్నడం వల్ల పైకి విత్తనాలు వస్తాయి. అవి ఎండలతోని ఉష్ణోగ్రతతోని కొన్ని విత్తనాలు అనేది మొలకలు జరగకుండా రాబోయే పంట కాలంలో జరగకుండా నశిస్తాయి అక్కడే. కాబట్టి లోతు దుక్కి దున్నడం వల్ల మనకు ఇంతకుముందు చెప్పినటువంటి 3 పాయింట్లు, ఒకటి భూసారము పెరుగుతుంది, తేమ శాతం పెరుగుతుంది, అదేవిధంగా పురుగులు తెగుళ్లను కంట్రోల్ చేసుకోవచ్చు. మూడవది కలుపు అనేది నివారించుకోవచ్చు, కలుపుని నిర్మూలించుకోవచ్చు. అంటే రాబోయే పంట కాలంలో కలుపు రాకుండా నివారించుకోవచ్చు. ఇవి ముఖ్యంగా 3 ప్రయోజనాలు, 3 లాభాలు అనేది ఎక్కువగా ఉంటాయి.
సో ఇలా వేసవిలో మనము లోతు దుక్కి దున్నడం వల్ల చాలా లాభాలు ఉన్నాయి. ఆల్రెడీ ఇంతకుముందు మీకు వివరించాను. కాబట్టి యాసంగిలో పంట హార్వెస్టింగ్ అయిన తర్వాత వేసవిలో లోతు దుక్కి దున్నడం మంచిది. అదేవిధంగా వర్షాకాలంలో వేసుకున్న పంటలకు మనం అందులో చీడపీడలు తక్కువ ఆశిస్తుంది, పురుగులు తెగులు. అలాగే మనము వర్షాకాలంలో వేసుకున్న పంటల్లో కలుపు అనేది తక్కువ వస్తుంది. కాబట్టి లోతు దుక్కి దున్నడము చాలా మంచిది రైతులకు. సో మీరు కూడా పంట హార్వెస్టింగ్ అయిన వెంటనే లోతు దుక్కి దున్నుకోవాలి. అలా చేసుకున్నట్లయితే మంచి ప్రయోజనాలు ఉన్నాయి మీకు. ధన్యవాదము.